Hello, hi, నమస్తే, welcome to Popcorn Masti YouTube channel. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా పెద్దనాయన కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆయన దిల్ ఖుష్ చేయండి ప్లీజ్. సో ఈరోజు వీడియో ఏంటంటే, ప్రభాస్ అండ్ అనుష్కకి ఎలాంటి ఫ్యాన్స్ ఉన్నారో చెప్పనవసరం లేదు. వీరి జంట అంటే సినిమా ప్రేక్షకులకు ఓ జోష్ అనే చెప్పాలి. బాహుబలి దొరికిన తర్వాత పాన్ ఇండియా స్థాయిలో వీరి ఫాలోయింగ్ మామూలుగా లేదు. ప్రభాస్ అనుష్క మధ్యలో ఏదో నడుస్తుందని, పెళ్లి కూడా అయిపోయిందనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అయి కూర్చున్నాయి. ఇప్పుడైతే ఎటు చూసినా అనుష్క ఇంకా ప్రభాస్కి పిల్లలు పుట్టిన ఫొటోస్ కూడా వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి అనుష్క ఇంకా ప్రభాస్కి పిల్లలు పుట్టినట్టు ఆ సీన్ కూడా క్రియేట్ చేసి సోషల్ మీడియాలో ట్రెండ్ చేసింది. ప్రభాస్ అనుష్కకి పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో తెలియదు, కానీ పిల్లల ఫోటోలు అయితే చాలా క్యూట్గా ఉన్నాయంటూ కమెంట్స్ పెడుతున్నారు. సో ఇట్లాంటి అప్డేట్స్ కోసం please like, share and subscribe to Popcorn Masti YouTube channel. నవ్వుతూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.